Hi hello welcome back to Shivaansh collection. So మీకైతే ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అండ్ అందరూ అఫోర్డబుల్గా తీసుకునేటట్టుగా మీకైతే మంచి గోల్డ్ రెప్లికా జుమ్కా కలెక్షన్ అయితే వచ్చేసింది. గోల్డ్లో చేయించుకోవాలంటే తులం తులంన్నర పడుతుంది, ఖచ్చితంగా ఒక లక్ష రూపాయలు అయితే చేతిలో పెట్టుకోవాల్సిందే. సో ఆ టెన్షన్ లేకుండా ప్రతి ఒక్కరూ బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యాపీగా పర్చేస్ చేసుకొని పెట్టుకునే విధంగా అయితే నేను మీ ముందుకైతే జుమ్కాలు తీసుకొచ్చేసిన కమ్మలు. అండ్ మీరు చూసుకున్నట్టయితే మనకి వెనక స్క్రూ బ్యాక్ ఇచ్చారు. సేమ్ అచ్చం బంగారం అంటే బంగారం కమ్మలు లెక్కనే ఉంటాయి. దానికి దీనికి తేడా ఏం లేదు. మీరు అది పెట్టుకుంటే బంగారం కాదన్నా ఎవరు నమ్మరు, అట్లా అంత బాగుంటాయి అన్నమాట. సో మన కాంబినేషన్స్ కూడా చూసుకున్నట్టయితే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే కామన్గా అన్నిటికి వచ్చినాయి. అండ్ కింద వచ్చేసరికి మనకు హ్యాంగింగ్స్లో మువ్వలు, కెంపులు, బ్లాక్ కలర్ అట్లా చాలా వెరైటీస్ వచ్చేసినాయి. సో ఎస్పెషల్లీ ఇప్పుడైతే బ్లాక్ కలర్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది, ఎందుకంటే నల్లపూసల దండకు మ్యాచింగ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయి. సో చాలా అంటే చాలా సేల్ అవుతున్నాయి. హైయెస్ట్ డిమాండ్ ఉన్నవి బ్లాక్ కలర్ జుమ్కాస్ అనమాట. So four fifty rupees free shipping, అస్సలు మిస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఇది. Only four fifty rupees, A P Telangana free shipping. Other స్టేట్స్కి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. సో చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్. అండ్ ఇలాంటిది మీకు ఎక్కడ దొరకదు. బంగారం అంటే బంగారమే, గోల్డ్ రెప్లికా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వన్ ఇంకొకసారి చెప్తున్నా, మిస్ చేసుకోవద్దు, ఫుల్ స్టాక్ ఉంది. సో ఇలాంటివి మంచి గోల్డ్ రెప్లికాలో అచ్చం బంగారంలా ఉండేవి ఇంకా చాలా కలెక్షన్స్ మీకోసం నేను తీసుకొస్తాను. Thank you.